నమస్తే, MTV Telugu digital media. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గుట్టు చప్పుడు కాకుండా మరి అమెరికా వెళ్ళిపోయారు. గతంలో ఈ విదేశీ పర్యటనలోనే అధినేతల పర్యటనలో కొంత గందరగోళం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పరిస్థితుల్లో లండన్ దేశానికి, ఇతర దేశాలకు వెళ్ళి 10 రోజుల పాటు దరిదాపు ఇండియాలో లేరు. మరి ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు, అరెస్టులు, జైలు పంపించడం ఇవన్నీ శరవేగంగా జరిగిపోయాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇతర దేశాల నుంచి విదేశాల పర్యటన ముగించుకుని ఆంధ్రాకు వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ మీద మాట్లాడినప్పుడు అసలు నాకు సంబంధం లేదు కదా, తెలియదు, నేను ఇండియాలో లేను కదా, ఆంధ్రాలో లేను కదా అన్నారు. మరి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకు వెళ్ళిపోయారు. జూన్ 1 వరకు ఫ్రాన్స్ దేశాల్లోనే ఆ ప్రాంతాల్లో పర్యటిస్తారు. మరి ఏమైనా టీడీపీలో అనుమానాలు ఉన్నాయా, లేకపోతే టీడీపీలో ఏదైనా జరగవచ్చు అని చెప్పి అన్న, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇతర దేశాల్లో ఉన్నప్పుడే రాష్ట్రంలో సంచలనం కలుగుతున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి, జైలుకి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళాడు కాబట్టి మళ్ళా ఏమైనా ఎవరినైనా ప్రత్యర్థి పార్టీలకి ముచ్చెమటలు పట్టే అవకాశం కల్పిస్తారా, లేదంటే ఎవరి మీదైనా కేసులు బనాయించే ప్రక్రియ ఏమైనా ఇతర దేశాల నుంచి రిమోట్ కంట్రోల్ ఏమైనా నడిచే అవకాశం ఉందా అని అనుమానాలు మాత్రం టీడీపీలో చాలా బలంగా వినిపిస్తుంది. సామాన్య ప్రజలు కూడా చాలా చోట్ల టీడీపీ అనుచరగణం కూడా ఒక బయట ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు ఒక డౌట్ వ్యక్తం చేస్తున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఇతర దేశాలకు వెళ్ళారు, ఈసారి మళ్ళీ ఎవరిని అరెస్ట్ చేపిస్తారో, ఎవరిని జైల్లో పెట్టేస్తారని చర్చ ఒక మధ్యతరగతి ప్రజల్లో కూడా స్టార్ట్ అయింది. మరి ఇదంతా జరుగుతున్న తరుణంలో చంద్రబాబు గారు ఊహించిన విధంగా అమెరికా పర్యటన పెట్టుకున్నారు. మరి ఆయన కూడా బెయిల్ మీదే ఉన్నారు. మరి బెయిల్ మీద ఉన్నప్పుడు కోర్టు పర్మిషన్ తీసుకోవాలా, మరి కోర్టు పర్మిషన్ ఎక్కడ తీసుకున్న దాఖలాలు లేవని చెప్పి ప్రచారం జరుగుతుంది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అమెరికా వెళ్ళేటప్పుడు శనివారం తెల్లవారుజామున కూడా అక్కడ ఎవరైతే ఎయిర్పోర్ట్ అధికారులు ఉంటారో వాళ్ళు కూడా అనేక రకాలుగా అది ఏమేమి పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తారని చెప్పి ఇమ్మిగ్రేషన్ అధికారులు కూడా అడిగినట్టు తెలిసింది. గంటల కొద్దీ మరి చంద్రబాబు గారికి ఇమ్మిగ్రేషన్ అధికారులకి చాలా తీవ్ర స్థాయిలో డిస్కషన్ జరిగినట్టు తెలుస్తుంది.
మరి ఎట్టకేలకు మొత్తానికి అమెరికా వెళ్ళడానికి అవకాశం కుదిరింది, అమెరికా వెళ్ళిపోయారు. మరి బెయిల్ మీద ఉన్న వ్యక్తులు కేసు ఏదైనా, ఏ కేసు అయినా ఒక బెయిల్ మీద వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ జ్యుడిషియల్ సంబంధించిన కోర్టుకు సంబంధించిన అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి న్యాయశాస్త్రం చెప్తుంది కదా. మరి ఎందుకు చంద్రబాబు గారు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఎలా అమెరికా వెళ్తారు? ఏంటి అంత అత్యవసరంగా అమెరికా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? జైల్లో ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి బెయిల్ కోసం రకరకాల ప్రయత్నాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యపరంగా టెస్టుల కోసం అమెరికా వెళ్ళారు, ఆ నిమిత్తమే ఇమిగ్రేషన్ అధికారులు కూడా కొంత మెత్తబడ్డారని చెప్పి తెలిసింది. మరి బెయిల్ మీద ఉన్న రాజకీయ నాయకులు పర్మిషన్ లేకుండా వెళ్ళటం సాధ్యమేనా? వాళ్ళకి అది వర్తిస్తే మిగిలిన సామాన్యుడు వారు వర్తించాలి కదా. బెయిల్ మీద ఉన్న వాళ్ళు పర్మిషన్ లేకుండా వెళ్ళటానికి మరి వాళ్ళకి వర్తిస్తుందా లేదా? న్యాయస్థానాలు ఏం చెప్తే న్యాయశాస్త్రం ఏం చెప్తుంది? మరి ఇవన్నీ కూడా ప్రజలు చర్చ నడుస్తుంది. రేపొద్దున సామాన్యుడు కూడా ఏదైనా ఇతర కేసుల్లో ఉంటే బెయిల్ మీద బయట ఉంటే అతను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, స్టేషన్ పరిధిలో వచ్చి వారంలో 2 రోజులు 3 రోజులు వచ్చి సంతకం పెట్టి వెళ్ళాలని చెప్పి రకరకాల ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు పోలీస్ స్టేషన్ నుండి, కోర్టు నుండి. మరి ఇలాంటప్పుడు బెయిల్ మీద ఉన్న వ్యక్తులు ఎలా పర్మిషన్ లేకుండా వెళ్తారనేది చర్చ. రాజకీయ విఘ్నులు, రాజకీయ మేధావులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మరి ఎలాంటి క్లారిటీ మరి బెయిల్ మీద ఉన్న వ్యక్తులకి జ్యుడిషియల్ పరంగా ఎలాంటి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందో మరి న్యాయశాస్త్ర పరంగా లేకపోతే జ్యుడిషియల్ పరంగా వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. కోర్టు బెయిల్ వేసినప్పుడు కోర్టు పర్మిషన్ కంపల్సరీ ఉండాలి కదా. రాష్ట్రం విడిచి వెళ్ళకూడదని, ఎక్కడికి వెళ్ళినా పర్మిషన్ తీసుకోవాలని, లేకపోతే అడ్రస్లు కూడా చెప్పాలని, ఫోన్ నెంబర్ చెప్పాలని చెప్పి మరి బెయిల్ కండిషన్స్లో అవన్నీ వర్తిస్తాయి కదా. మరి ఇవి చంద్రబాబు గారికి వర్తించలేదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి వీటన్నిటి మీద క్లారిటీస్ రావాల్సిన అవసరం ఉంది. మరి ఎలాంటి క్లారిటీస్ వస్తాయి? చంద్రబాబు గారు అమెరికా పర్యటన ముగించిన 6 రోజుల పాటు అని చెప్పి అన్నారు. మరి 6 రోజుల్లో కూడా ఆరోగ్యపరంగా అని చెప్పి కొంతమంది అన్నారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ముఖ్య పాత్ర పోషించిన చంద్రబాబు గారు పిఎస్ శ్రీనివాస్ అమెరికాలో ఉన్నారు కాబట్టి మరి శ్రీనివాస్ గారు చంద్రబాబు గారు కలుసుకుని ఈ స్కిల్ స్కామ్ సంబంధించిన దాంట్లో కూడా కొన్ని వ్యవహారాల్లో తలమునకలై ఉండే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఆరోగ్యం బాగాలేదు కరెక్టా? స్కిల్ స్కామ్ సంబంధించిన ఎవరైతే ఎస్కేపింగ్లో ఉండి ఇతర దేశాల్లో తలదాచుకున్నారో పిఎస్ శ్రీనివాసు చంద్రబాబు గారు కలుసుకుని మరి ఈ కేసు తాలూకా ఎలా బయటపడాలని చెప్పి ఏమైనా చర్చలు జరుగుతున్నాయా? ఇవన్నీ వీటి మీద జనాలు పెద్ద చర్చ నడుస్తుంది. వీటి మీద టీడీపీ వర్గాలే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని చాలామంది ప్రజానీకం, అదేవిధంగా రాజకీయ విఘ్నులు కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.